పార్టీతో సంబంధం లేకుండా, ఏ రాజకీయ పార్టీకి అనుబంధం కాకుండా స్వతంత్ర సంస్థగా ఉంటూ సభ్యత్వాలు చేస్తున్నటువంటి సంఘం కేవలం భారతీయ కిసాన్ సంఘం మాత్రమే. ఈరోజు భారతదేశంలో సోదరులారా, 28 రాష్ట్రాల్లో 60 లక్షల మంది రైతులు సభ్యత్వంగా ఉన్నటువంటి దేశంలోనే అతిపెద్ద భారతీయ రైతు సంఘం భారతీయ కిసాన్ సంఘం. కేవలం ప్రతి గ్రామంలో వారానికి ఒకసారి రైతులు రైతు సమస్యల మీద, రైతుల సమిష్టి మీద కూర్చొని మాట్లాడేటటువంటి ఒక వ్యవస్థ నిర్మాణం చేస్తే, రైతులు సమైక్యంగా ముందడుగు వేయగలిగితే రైతులకి సంబంధించినటువంటి అన్ని సమస్యలు, మార్కెట్ సమస్య దగ్గర నుంచి, కరెంట్ సమస్య దగ్గర నుంచి, రెవెన్యూ సమస్య దగ్గర నుంచి అన్నీ పరిష్కారం అవుతాయి. కాబట్టి ఆ ప్రయత్నంలో సమిష్టిగా రైతులు ముందుకు పోయేటటువంటి ఏకైకమైనటువంటి లక్ష్యంతో భారతీయ కిసాన్ సంఘ్ పనిచేస్తూ ఉంది. ఆ యొక్క సంస్థలో అందరం భాగస్వాములమై ప్రతి గ్రామంలో, ఈ కొణిజర్లలో ఉన్నటువంటి 28, 25 గ్రామాల్లో కూడా ఈ విధంగా రైతులందరూ కూర్చొని మాట్లాడుకునేది, రైతుకి ఏదైనా సమస్య వస్తే ఆ అధికారికి వెళ్ళి ఒక మెమోరాండం ఇచ్చేది, దాన్ని పరిష్కరించుకునేటటువంటి ఒక ఆలోచన చేసే విధానంగా ముందుకు పోవడానికి అందరం కలిసి ప్రయత్నం చేద్దామని చెప్పేసి మనవి చేస్తా సెలవు తీసుకుంటున్నాను. జై బలరాం.